సమస్త ప్రాణికోటి మనుగడకు జలమే ఆధారం. ప్రాణాధారమైన నీటిని, నీటి నిక్షేపాలను చెరబడితే ప్రకృతి ప్రకోపిస్తుంది. ఆ ప్రకృతి కోపానికి సర్వం ధ్వంసం అవుతుంది. అయితే ప్రకృతి విలయానికి ప్రత్యక్షంగా పరోక్షంగా మనిషి మితిమీరిన స్వార్థమే ప్రధాన కారణమవుతోంది. నీటి కుంటలు, చెరువులు, నదులు, మరువలు, కాలువలు, వాగులు, వంకలు ఇలా అన్నీ కబ్జా గురవుతున్నాయి. ప్రభుత్వాలు, అధికార యంత్రాంగం చోద్యం చూస్తూనే ఉన్నాయి. తాగు సాగునీటి కోసం గతంలో నిర్మించిన చెరువులు తమ స్వరూపాన్ని పూర్తిగా కోల్పోతున్నాయి. దీంతో ఎన్నెన్నో విపరీతమైన పరిణామాలతో జనం మూల్యం చెల్లించుకుంటూనే ఉన్నారు. అయినా కూడా ఇటు ప్రభుత్వంలోనూ అటు కొంతమంది వ్యక్తుల్లో కూడా మార్పు ఏ మాత్రం కనిపించడం లేదు. వీటి పర్యవసానమే ప్రస్తుతం జరుగుతోన్న విలయాలు, విపత్తులు.
కడప జిల్లాలో ఎన్నో చారిత్రాత్మక చెరువులు, కుంటలు, వాటి అనుసంధానంగా ఉన్న కాలువలు, వంకలు, మరువలు వాటి స్వరూపాన్ని కోల్పోయాయి. వ్యవసాయ భూములుగా, రియల్ ఎస్టేట్ వెంచర్లుగా, పారిశ్రామిక వాడలుగా మారిపోయాయి. పర్యవసానంగా ఎన్నో పర్యావరణ విపత్తులు, అనేక సమస్యలను ప్రజలు ఎదుర్కోవలసి వస్తోంది. ఒకప్పటి ఉమ్మడి జిల్లాలో 10 నియోజకవర్గాల్లో మొత్తం 1400 చెరువులున్నాయి. అయితే వీటిలో కొన్ని ఆక్రమణలకు గురికాగా మరికొన్ని మనుషుల స్వార్థానికి తమ స్వరూపాన్ని కోల్పోయాయి. చెరువులు, కుంటలు గ్రామాలుగా, కాలనీలుగా మారిపోయాయి. ఈ చెరువులకు, కుంటలకు అనుసంధానంగా ఉన్న కాలువలు కబ్జాలతో కనుమరుగయ్యాయి. విస్తరిస్తున్న గ్రామాలు, పట్టణాలు చెరువుల ఉనికినే ప్రశ్నార్థకంగా మార్చేస్తున్నాయి. వైఎస్ఆర్ జిల్లా కేంద్రమైన కడప చుట్టూ ఎంతో చారిత్రాత్మకమైన చెరువులున్నాయి. అలాగే వంకలు, వాగులు, పంట కాలువలు ఉన్నాయి. గొలుసుకట్టు చెరువులుగా ఉన్న జలవనరులను అనుసంధానం చేస్తున్న కాలువల్ని రియల్ ఎస్టేట్ వ్యాపారులు చెరబట్టారు. అక్రమంగా జలవనరుల భూముల్ని ఆక్రమించి వెంచర్లు చేస్తున్నారు రియల్ ఎస్టేట్ వ్యాపారులు. అది అక్రమమని తెలిసినా అలాంటి వెంచర్లకు నో అబ్జెక్షన్ సర్టిఫికెట్లు, రిజిస్ట్రేషన్ కు అనుమతులు, భవన నిర్మాణానికి అనుమతులు ఇస్తున్నారు. ఇంత విచ్చలవిడిగా చెరువు భూముల్లో అనుమతులు లభిస్తున్నాయంటే పెద్ద మొత్తంలో నగదు చేతులు మారుతోందన్న ఆరోపణలు ఉన్నాయి.
కడప నగరంలో ఉన్నటువంటిది ఇప్పుడు పైన మామిళ్ళపల్లి చెరువు, లేకపోతే కింద ఉన్నటువంటి చెర్లోపల్లి చెరువు, అది కిందికి వచ్చిన తర్వాత పుట్లంపల్లి, పక్కీరపల్లి చెరువు, బుడాయపల్లి చెరువు, గురువిరెడ్డి కుంట, అటు నుంచి పోయి గండిలో కలుస్తాయి నీళ్ళు. అవి చెరువులు లింక్డ్ చైన్ ట్యాంక్స్ ఇవన్నీ కూడా. వాటిలో చాలా చెరువులకు సంబంధించినటువంటి వాటిని ఆక్రమణకు పాల్పడినటువంటి వాళ్ళు ఉన్నారు, రియల్ వెంచర్లు వేసినటువంటి వాళ్ళు ఉన్నారు, పక్కనే అపార్ట్మెంట్స్ కట్టినటువంటి వాళ్ళు ఉన్నారు. ప్రభుత్వ భూమిని ఆక్రమించుకొని అదే స్థలంలో ఇల్లు కట్టి అదే స్థలంలో రిజిస్టర్ ఆఫీస్కు బాడికిచ్చినటువంటి ఘటనలు కూడా ఉన్నాయి.
అంత దుర్మార్గంగా వ్యవహరించినటువంటి తీరును మనం చూస్తా ఉన్నాం. ఇంకొక పక్క ఇవాళ ప్రకాష్ నగర్ ఉంది, దొంగల చెరువు అంటారు మామూలుగా, హౌసింగ్ బోర్డు కాలనీ ఇది ఉంది. ఒకప్పుడు చెరువు ఇది. దీన్ని చెరువును ఏం చేసింది గవర్నమెంట్? ప్రభుత్వమే హౌసింగ్ బోర్డు ఆధ్వర్యంలో దాన్ని ల్యాండ్ కన్వర్షన్ చేసి భూమి స్వభావాన్ని మార్చి చెరువు నుంచి నివేశ స్థలాలుగా మార్చి దాన్ని ప్లాట్గా డివైడ్ చేసి ఆ సొసైటీ ద్వారా అమ్మకం చేసింది.
కడప నడిబొడ్డున ఉన్న దొంగల చెరువు కింద దాదాపుగా 700 ఎకరాల ఆయకట్టు ఉండేది. కాలక్రమేణా ఈ చెరువు ఆక్రమణలకు గురైంది. ఆ తర్వాత ప్రజల అవసరాల కోసం అని చెరువు కింద ఆయకట్టు భూమిలో ప్రభుత్వమే లేఅవుట్ చేసి హౌసింగ్ బోర్డు కాలనీ నిర్మాణానికి అనుమతులిచ్చేసింది. ఇలా చెరువు ఆయకట్టులోని కొంత భూమిని ప్రభుత్వం ఇళ్ల నిర్మాణాలకు ఉపయోగిస్తే మిగిలిన భూమిని పలువురు రియల్టర్లు ఆక్రమించుకున్నారు. కడప పట్టణం విస్తరిస్తున్న కొద్దీ చెరువులు మాయమవుతూ వచ్చాయి. అంతేకాదు, కడప నడిబొడ్డున ఉన్న మృత్యుంజయ కుంట కూడా కాలనీలా మారిపోయింది. దీంతో పాటు కొండాయిపల్లి చెరువు తన స్వరూపాన్ని మార్చుకుని ఓ పెద్ద కాలనీలా ఏర్పడింది. మొత్తానికి కడపలో చెరువులు, కుంటలు పూర్తిగా తమ రూపాన్ని కోల్పోయి నగరంలో అత్యంత ధనవంతుల నివాసం ఉండే కాలనీలకు కేరఫ్ అడ్రస్ గా మారాయి.
దాని దిగువన ఉన్నటువంటి ఎంజే కుంట, మృత్యుంజయ కుంట అనేటువంటిది అది ఒకప్పుడు కుంట. ఈరోజు ఆడ లేఅవుట్ వేయలేదు, కానీ ఎవరు పడితే వాళ్ళు ఆక్రమించుకొని ఇల్లు కట్టుకున్నారు. దాన్ని ఇప్పుడు రెగ్యులరైజ్ చేయండి అని చెప్పి అడుగుతా ఉన్నారు. ప్రభుత్వం కూడా పన్నులు కట్టించుకుని రిజిస్ట్రేషన్ కూడా చేసింది. ఇంకా దిగువకు పోతే ఎన్జిఓ కాలనీ, అది కూడా ఒకప్పుడు కొండాపల్లి చెరువు, దాన్ని ప్రభుత్వమే ప్లాట్గా డివైడ్ చేసి దాన్ని కూడా అమ్మకం పెట్టి లబ్ధిదారులకు ఎవరైతే ఉన్నారో ఆ సెంట్ల ప్రకారము ప్లాట్లు వేసి అమ్మి సొమ్ము చేసుకున్నటువంటిది. అటువైపు ఆపకం పోతే బుగ్గొంగ అటు సైడ్ పోతే ఊటుకూరు చెరువు, సోటపల్లె చెరువు, రామరాజుపల్లె చెరువు, గూడూరు చెరువు, రామరాజుపల్లె చెరువు, ఇవన్నీ కూడా చైన్ లింకుడు చెరువులు. ఈ చెరువులు కూడా ఎక్కడ పడితే అక్కడ ఆక్రమణకు గురైనాయి. చెరువులు సహజంగా ఏముంటుందంటే ఒక చెరువు నుంచి ఇంకొక చెరువుకు అలుగురు అంటాం మామూలుగా. ఆ చెరువు నిండినటువంటి పరిస్థితుల్లో చెరువు నిండుతానే అలుగు ద్వారా వచ్చేటటువంటి వరద ఏదైతే ఉందో కింద చెరువుకు కనెక్టివిటీ ఉంటుంది ఖచ్చితంగా. అది ఆ అలుగు కెనాల్స్ క్లోజ్ అయితే ఖచ్చితంగా దాని ప్రభావము ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి నివాస ప్రాంతాల పైన పడుతుంది.
ఇదిలా ఉంటే కడప నగరం నుంచి వెళ్లే బుగ్గవంకతో పాటు రామరాజుపల్లి చెరువు, రాళ్లవంక, చింతల చెరువు, పట్లంపల్లి చెరువు, బొడ్డాయిపల్లి చెరువు, ఊటుకూరు చెరువు, పబ్బాపురం చెరువులతో పాటు మరికొన్ని చెరువులు కూడా కబ్జాలకు గురయ్యాయి. వీటిని అనుసంధానిస్తూ వచ్చిన కాలువలు మొత్తానికే కనిపించకుండా పోయాయి. విచిత్రం ఏంటంటే బుగ్గవంక పరివాహక ప్రాంతంలోని 4 ఎకరాల్లో వెంచర్లు వేసి రిజిస్ట్రేషన్ కూడా చేయించారు. ఈ భూమిపై 4 కోట్ల రూపాయల బ్యాంకు రుణం కూడా పొందినట్టు తెలుస్తోంది. బుగ్గవంక విస్తీర్ణాన్ని తగ్గించి కొన్ని చోట్ల లైనింగ్ వాల్ నిర్మించారు. మరికొన్ని చోట్ల వదిలేయడంతో ఎప్పుడైనా వరదలొస్తే పెద్ద ప్రమాదానికి గురయ్యే అవకాశం ఉంది. ఇక జిల్లాలోని అతి పెద్ద చెరువైన బద్వేల్ చెరువు కూడా కబ్జాలకు గురైంది.
వెంచర్ల పేర్లతో ఆక్రమణకు గురై ఇవాళ ఎవరంతగా వాళ్ళు ఆక్రమించుకొని వెంచర్స్ చేస్తున్నారు. అధికారులు కానీ అదేవిధంగా వీళ్ళంతా కూడా నిమ్మకు నీరెత్తినట్లుగా వ్యవహరిస్తున్నారు. ఇవాళ అది ఆక్రమించినటువంటి ఇవన్నింటి కూడా వెంటనే చర్యలు చేపట్టకపోవడం చాలా దారుణమైన పరిస్థితి. ఇవాళ తెలంగాణ తరహాలో ఏదైతే చెరువుల ఆక్రమణకు గురైనటువంటి మొత్తం కూడా డెమాలిష్ చేశారో అదేవిధంగా కడప జిల్లాలో కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా చర్యలు చేపట్టాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా మన కడప జిల్లాలో విపరీతమైనటువంటి ఆక్రమణకు గురైనటువంటి చెరువులు, వాగులు, వంకలన్నీ కూడా, కుంటలన్నీ కూడా ఆక్రమణకు గురైనాయి. వెంటనే అధికారులు ఏమాత్రం చర్యలు చేపట్టడం వల్ల ఇవాళ ఎవరంతగా వాళ్ళు ఆక్రమణ చేసినటువంటి పరిస్థితి ఇవాళ కడప జిల్లాలో నెలకొనుంది.
కేవలం కడప నగరం, దాని పరిసర ప్రాంతాల్లో కబ్జాలకు గురైన చెరువులు, వంకలు, వాగులలో అమ్మకాలు, కొనుగోళ్ల ద్వారా 1500 కోట్ల రూపాయలు చేతులు మారినట్లు ప్రచారం జరుగుతోంది. ఇక జిల్లాలోని చాలా చోట్ల చెరువులకు దగ్గరగా ఉన్న భూములకు సంబంధించిన యజమానులు తమకున్న భూమి విస్తీర్ణం కంటే అధికంగా ఆక్రమించేసుకుని పెద్ద పెద్ద వెంచర్లు చేసిన సంఘటనలు ఎన్నో ఉన్నాయి. ఇదే నేపథ్యంలో ఆ చెరువుల్లో చేపడుతున్న నిర్మాణాలకు రిజిస్ట్రేషన్ అనుమతులు ఎలా ఇస్తున్నారు అంటే మాత్రం సమాధానం దొరకదు. ఏ ప్రభుత్వం వచ్చినా, ఏ అధికారి వచ్చినా చెరువుల కబ్జాలు ఆగకపోవడం విస్తుగొలుపుతోంది. కబ్జాల దందాలు ఏటికేడు పెరుగుతూనే ఉన్నాయి తప్ప తగ్గడం లేదు. పర్యవసానంగా బుగ్గవంకలో 2021లో జరిగిన ప్రమాదంలో 32 మంది మృత్యువాత పడ్డారు. కడప నగరంలో చిన్న వర్షం పడితే కాలనీలన్నీ జలమయమైపోతున్నాయి. వర్షం నీరు బయటకు పోయే దారి లేక రోజుల తరబడి నగరవాసులు నీళ్లలోనే తడుస్తూ ఉండాల్సి వస్తోంది.
ఈరోజు ఈ జిల్లాలో చూసుకుంటే ఇటుపక్క మదనపల్లి మొదలుకొని కోడూరు వరకు ఏ ఒక్క నియోజకవర్గంలో కూడా, ఏ మండలంలో కూడా చిన్న కాలువలు కానీ, పెద్ద కాలువలు కానీ, లేదా చెరువులు కానీ ఏది మిగిల్చే పరిస్థితి లేదు. ఎవరు అధికారంలో ఉంటే ఆ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు కబ్జాలకు గురి చేసి మొత్తం భూములు కూడా, భూములంటే ఈరోజు కబ్జాలు చేస్తున్నారు అనుకుంటే కాలువలు, చెరువులను కూడా ఎక్కడ మిగల్చకుండా మొత్తం అన్ని కబ్జాలు చేసి రియల్ ఎస్టేట్ చేసే పరిస్థితికి వచ్చింది. మొత్తం ఈరోజు రాజంపేటలో ఉన్నటువంటి చక్రాల మడుగు ప్రాంతం ఈరోజు పూర్తిగా కబ్జాకు గురయ్యి షాపింగ్ కాంప్లెక్స్ కట్టేసి ఈరోజు బాడుగులు పొందుతున్నారు. ఆ దానిపైన అధికారులు ఎన్నోసార్లు వినతులు ఇచ్చినా, కలెక్టర్లకు ఇచ్చినా కానీ పట్టించుకునే పాపాన పోలేదు. వరదలు వచ్చిన సమయంలో ఈరోజు రాజంపేట ప్రాంతం అంతా మునిగిపోయే పరిస్థితికి ఏర్పడుతుంది. మరోపక్క నందలూరులో ఇటుపక్క ఆర్ఎస్ రోడ్లో మొదలుకొని బంగ్లా మొదలుకొని బస్టాండ్ వరకు 7 కల్వర్టులు ఉన్నాయి. మొత్తం పంట పొలాలకు పోయే రూట్లు సంబంధించిన నీళ్లు పోయేదానికి ఉంటే అవన్నీ కూడా ఈరోజు లేనటువంటి పరిస్థితి. మొత్తం కబ్జాలు చేసి ఈరోజు ఇల్లు కట్టుకునే పరిస్థితిలోనే 2021లో వరదలు వచ్చిన సందర్భంలో నందలూరు, నీలపల్లి ఆ ప్రాంతం అంతా కూడా మునిగిపోయే పరిస్థితికి వచ్చేసింది. ఈరోజు అలా మొత్తం ఈ నందలూరులో కన్నకా చెరువుకు సంబంధించి కూడా కబ్జాలు అయినాయి, ఇల్లులు నిర్మించుకున్నారు, కానీ పట్టించుకునే పరిస్థితి లేదు. కనీసం దాంట్లో ఉన్నటువంటి పూటిక తీసే పరిస్థితి కూడా లేకుండా పోతుంది. మొత్తం ఉన్నటువంటి మట్టిని ఈరోజు ఈ ఇటుకకు సంబంధించి లేకపోతే ప్లాట్లకు సంబంధించి ఈరోజు మొత్తం పూటిగా ఒక 10-20 అడుగులు లోతుతో ఈరోజు మట్టిని తోలుకోపోయే పరిస్థితి ఏర్పడుతున్నా కానీ అధికారులు చూసి చూడనట్టు వ్యవహరిస్తున్నారు. అధికారులకు మాలాంటి వాళ్ళు ఎవరైనా ఫోన్ చేసినప్పటికి కూడా వెంటనే మళ్ళా ట్రాక్టర్ యజమానులకు, జేసీబీ యజమానులకు ఫోన్లు చేసి మీరు జరభద్రం అని చెప్పి ఈరోజు చెప్పే పరిస్థితికి వస్తారు. కానీ వాళ్ళ దగ్గర వాళ్ళ మీద చర్యలు తీసుకునే పాపన పోలేదు.
అన్నమయ్య జిల్లా వ్యాప్తంగా గత ప్రభుత్వంలోనే ఏ నియోజకవర్గంలో చూసినా, ఏ మండల హెడ్ క్వార్టర్లో చూసుకున్నా, ఏ గ్రామ పంచాయతీలో, ఆఖరికి గ్రామీణ ప్రాంతాలలో ఆనాటి రాజులు మరియు బ్రిటిష్ ప్రభుత్వం వాళ్ళు సైతం ఈ కుంట ఇన్ని హెక్టార్లకు రైతులకు సాగునిస్తుంది, ఈ కుంటకు అనుసంధానంగా కెనాల్ కాలువలు ఇంత ఎక్స్టెంట్లో ఉండాలని చెప్పేసి ఆ రోజే బ్రిటిష్ పాలకులు వదలడం జరిగింది. ఈ యొక్క 78 సంవత్సరాల సుదీర్ఘ భారతావనిలో లేనటువంటి కబ్జాలు గడిచిన 5 సంవత్సరాల కాల వ్యవధిలో జరిగాయి. ఆ విధంగా కబ్జాలు కావడం వల్ల ఇప్పుడు ఎగ్జాంపుల్కు అన్నమయ్య జిల్లా హెడ్ క్వార్టర్ అయినటువంటి రాయచోటి కేంద్రంలోనే కంచాలమ్మ గండి దగ్గర నుండి పులుగూరు గండి వరకు ఈ పక్కనే ఉన్నటువంటి మాండవ్య నది మొత్తం పైనుండి కింది వరకు కూడా వాస్తవంగా ఉన్నటువంటి బౌండరీ భౌగోళిక విస్తీర్ణాన్ని తగ్గించుకుంటూ ఎవరి వారి స్వార్థపూరిత ప్రయోజనాల కోసం కుంటలన్నీ కబ్జాలు చేస్తూ వచ్చారు, కాలువలన్నీ కబ్జా చేస్తూ వచ్చినారు.
కబ్జాకు గురవుతున్నటువంటి కుంటలు, చెరువులు, వంకలు, వాగులను తక్షణమే కాపాడాలి. లేని పరిస్థితుల్లో వరదలకు కొట్టుకుపోయే ప్రజల పొలాలు, ఇండ్లే కాకుండా ప్రజల ప్రాణాలు పోయేదానికి కూడా అవకాశం ఉంది. కాబట్టి వెంటనే ప్రభుత్వం వారు వీటి మీద చర్యలు తీసుకొని ఎక్కడైతే కబ్జాకు గురైనాయో వాటన్నిటిని రిలీజ్ చేయాలని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. రాయచోటి ప్రాంతంలో ఉన్నటువంటి కంచాలమ్మ గండి ఆ చెరువును చూసుకున్నట్టయితే అక్కడి నుంచి కాలువ ఉండేది. ఆ కాలువ మాండవ్య నదిలో కలిసేది. ఆ కాలువ ఇప్పుడు పూర్తిగా కూడిపోవడం వల్ల నీళ్లు మాండవ నదిలోకి పోవడం జరుగుతూ ఉంది. అట్లనే మాండవ నదిని పూర్తిగా కుంచుకుపోయే విధంగా ఇండ్లు కట్టేయడం వల్ల పారవలసిన నీళ్లు ఇండ్లలోకి వచ్చి ఇబ్బందిని కలిగిస్తూ ఉన్నాయి. వరదలకు ప్రజలు వరద ముంపుకు గురయ్యి ఇబ్బందులు పడతా ఉన్నారు. అదేవిధంగా మొరాలకుంట, ఈ మొరాలకుంటలో అక్కడ చాకిరేవు ఉండి బట్టలు ఉతికి ప్రజలకు కొంత ఉపశమనం కలిగించే పరిస్థితుల్లో అదేవిధంగా అక్కడ కొంత శ్మశానాన్ని ఏర్పాటు చేసుకొని ఇబ్బంది లేకుండా ఉన్న సందర్భంలో కొంతమంది కబ్జాదారులు రాజకీయ అన్నదండలతో ఆ కుంటను పూర్తిగా కబ్జా చేసి అక్కడ ఉన్నటువంటి ఆ గోరీలు అన్ని సదరం చేసి అన్యాయం చేసి కబ్జా చేస్తున్నారు. ఈ అన్యాయం నుంచి కాపాడాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉంది. అదేవిధంగా కడపకు పోయే రస్తా దారిలో ఫారెస్ట్ ఆఫీస్ ఎదురుగా ఉన్నటువంటి కుంట ఎంత దారుణం అంటే, కుంట లోపల ఎవరికి నచ్చింది వాళ్ళు కబ్జా చేసుకొని రాళ్లు పాతి తంతెన చుట్టేసుకున్నారు. అది ఎంత దారుణం అంటే పోయే ప్రతి వ్యక్తికి కనిపిస్తా ఉంది. ఆ రోజు ఆ దారిన ఎంతో మంది రాజకీయ నాయకులు, అదేవిధంగా అధికారులు నిత్యం తిరుగుతూ ఉంటారు, చూస్తూ ఉంటారు. కానీ ఎవరు పట్టించుకున్న పాపాన్ని పోలేదు. ఇట్లాంటివి ఈ రాష్ట్రంలో ఎన్ని జరుగుతున్నాయో అంతే లేని పరిస్థితి ఉంది.
కడప నగరంలో పరిస్థితి అలా ఉంటే జిల్లాలో 97,000 ఎకరాలకు నీరందించే కేసీ కెనాల్ కూడా కబ్జాలకు గురైంది. సర్వే నంబర్ 504 నుంచి గూడూరు పరిధిలో ఉన్న 520 సర్వే నంబర్ వరకు దాదాపు 30 ఎకరాలు కేసీ కెనాల్ కట్ట కబ్జాకు గురైంది. రామరాజుపల్లి చెరువును చెరబట్టిన రియల్టర్లు ఏకంగా అపార్ట్మెంట్లు కట్టేసి అమ్ముకుంటున్నారు. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో చెరువులు, కుంటలు దురాక్రమణలకు గురయ్యాయి. వీటిపై నీటిపారుదల, రెవెన్యూ శాఖల పర్యవేక్షణ ఏమాత్రం లేదని, ఇంకా అధికారులే ఆక్రమణదారులకు వంతపాడుతూ అక్రమార్జనలకు పాల్పడుతున్నారన్న ఆరోపణలు ఉన్నాయి.
కంచాలమ్మ గండి దగ్గర నుండి పులుగూరు గండి వరకు మానవతా దృక్పథంతో సర్వే చేయండి. కొన్ని వందల హెక్టార్ల భూములు ఈరోజు కబ్జాకు గురైనాయి. దాని ఫలితంగా రియల్ ఎస్టేట్ గద్దలు కోట్ల రూపాయలు అర్జించారే తప్ప పేదవానికి, ఈ దేశానికి అన్నం పెట్టేటువంటి రైతుకు ఈరోజు వ్యవసాయం చేసుకోవడానికి ఒక టీఎంసీ వాటర్ లేనటువంటి దౌర్భాగ్య దుర్మార్గ పరిస్థితి. కుంటలంటారా? కుంటలు ఆ రోజుల్లో గత ప్రభుత్వంలో ఈ కుంట నాది, ఈ కుంట నాది, ఆ కుంట నాది, దాని పరిధిలో నేనున్నానని చెప్పేసి పూర్తిగా వాళ్ళందరూ కూడా కబ్జా చేసుకొని మట్టి నమ్ముకుంటున్నారు, ఇసుక నమ్ముకుంటున్నారు. సహజ సిద్ధంగా దొరికేటువంటి, ప్రకృతి సిద్ధంగా దొరికేటువంటి వనరులు సైతం రాజకీయ నాయకుల యొక్క కనుసన్నల్లో అమ్ముకొని కోటీశ్వర్లు అవుతున్నారు తప్ప ఎప్పటి నుంటో అనాదిగా ప్రాచీన కాలం నుండి సహజ సిద్ధంగా వనరులు కాపాడుకునేటువంటి పక్క రైతుకు మాత్రం ఆ రైట్ లేకుండా చేస్తున్నారు.
మేము నందలూరు సోమనాథ స్వామి దేవస్థానంలో మా పూర్వీకుల కాలం నుంచి మేము స్వామివారి పల్లకి సేవ చేసుకుంటూ కనికా చెరువు మీద ఆధారపడి బతుకుతున్నాము. ఆ చెరువు గతంలో 400 చిల్లర ఎకరాలు ఉండే చెరువును ఇప్పుడు కేవలం 250 కూడా లేకుండా చేసేసినారు. మట్టి తరలించి ప్రతి సంవత్సరం ఎవరో ఒక పిల్లోడు చనిపోతూనే ఉన్నారు ఆ గుంతల్లో పడి. ఆ అక్రమ గుంతలను అరికట్టాలి. తర్వాత వచ్చి మా చెరువును మొత్తం ప్లాట్లుగా వేసుకుని ఎకరా సెంటు వచ్చి 80,000 లెక్కన అమ్ముకుంటున్నారు. చుట్టూ ఫెన్సింగ్ వేసి ఇప్పటికి కూడా ఎవరు రెవెన్యూ వాళ్ళు కానీ ఎవరు స్పందించడం లేదు. ఏమంటే మాది అంటున్నారు. చెరువు తట్టు భూమి ఎట్ట వాళ్ళకి వస్తుందో తెలియడం లేదు.
బద్వేలు పట్టణంలో సంబంధించినటువంటి ఏదైతే నాగల్ చెరువు ఉందో, నాగల్ చెరువు సంబంధించినటువంటి కొందరు భూ కబ్జాదారులు చెరువును మొత్తం ఆక్రమించుకోవడం జరిగింది. అదేవిధంగా చెరువు సైతం వదిలిపెట్టకుండా ఈరోజు కబ్జా చేసి వేలాది రూపాయలు, లక్షలాది రూపాయలు ఈరోజు డబ్బు సంపాదించుకునే విధంగా ఈరోజు భూ కబ్జాదారులు పాల్పడుతున్నారు. దీనిపైన అనేక విధాలుగా అంటే ఇరిగేషన్ అధికారులు కానీ, ఆర్డీఓ గారి దృష్టి కూడా అనేక దఫాలుగా తీసుకువెళ్ళడం జరిగింది. వాళ్ళు మేము వెళ్ళి హద్దులేస్తామని చెప్పేసి కూడా చెప్తున్నారు, కానీ ఇంతవరకు పోయినటువంటి పరిస్థితి లేదు. ఈరోజు నాగల్ చెరువు ఎంత ఉందో ఆ చెరువుకు సంబంధించినటువంటి అనేక ఆ చెరువులో ఉన్నటువంటి వాటరు లోతుట్టు ప్రాంతాలైనటువంటి వాటర్ వెళ్ళి అక్కడ పొలాలకు వెళ్ళేసిన పరిస్థితి ఏర్పడుతుంది. కానీ చెరువును ఆక్రమించుకోవడం వల్ల ఏంటంటే చిన్న చెరువుగా ఏర్పడినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఇప్పటికైనా ఆర్డీఓ గారు అదేవిధంగా ఇరిగేషన్ అధికారులు స్పందించాలా? ఏదైతే చెరువు ఎంతవరకు ఉందో దానికి హద్దులు వేయాలా? చెరువు బౌండరీ వేసి దాన్ని కాపాడాల్సిన బాధ్యత ఇరిగేషన్ అధికారులకు, ఆర్డీఓ గారికి ఉంది.
చిన్న కుంటల నుండి పెద్ద చెరువుల వరకు ఆక్రమణలకు గురి కావడం, వాటిని అనుసంధానించే కాలువలు, మరువల వ్యవస్థ ధ్వంసం కావడం వంటి కారణాలతో ఊహించని వరద ముప్పు ఎదుర్కోవలసి వస్తోంది. ఇదే క్రమంలో అన్నమయ్య డ్యాం కొట్టుకుపోయిన సంఘటన నేటికి కళ్ల ముందు కదలాడుతూనే ఉంది. రాజంపేట మండలం పులపుత్తూరు, దాని పరిసర 7 గ్రామాల్లో 2 ఏళ్ల క్రితం వరదల కారణంగా ఊళ్లకు ఊళ్ళే కొట్టుకుని పోయి భారీగా ప్రాణ నష్టం, ఆస్తి నష్టం సంభవించింది. అర్ధరాత్రి నిద్రలో ఉన్న వాళ్ళు నిద్రలోనే నీటిలో కొట్టుకుపోయిన భయానక సంఘటన కలిచివేస్తుంది. పరిసర ప్రాంతాల్లో చెరువులు, కాలువలు ఆక్రమణకు గురై నీరు వెళ్లే దారి లేక ఒక్కసారిగా చెరువులు తెగి ప్రాజెక్టులోకి నీరు చేరడంతో ప్రాజెక్టు గేట్లు కొట్టుకుపోయాయి. ఇలా చెప్పుకుంటూ పోతే మానవుల తప్పిదానికి ఎన్నో విధ్వంసాలు చూడాల్సి వస్తోంది.
బద్వేల్లో ఉన్నటువంటి నాగుల చెరువు, బాకరాపేట చెరువు, అలాగే సీమంగ దగ్గర ఉన్నటువంటి కుంట, అలాగే శివాలయం దగ్గర ఉన్నటువంటి కుంట, వీటన్నింటినీ భూ కబ్జాదారులు ఎక్కువగా ఆక్రమించుకోవడం వల్ల చెరువులో ఉన్నటువంటి నీళ్లు కూడా ఎక్కడికి వెళ్లకుండా ఇళ్లలోకి రావడం జరుగుతుంది. మేము ఎన్నో దఫాలుగా అధికారులకు చెప్పడం జరిగింది. అధికారులు ఎటువంటి చర్యలు తీసుకోకపోవడం వల్ల చెరువులో ఉన్నటువంటి వాటర్ మొత్తం అన్ని ఇళ్ళలోకి వస్తున్నాయి.
చెరువులు భూ ఆక్రమణకు గురవుతూ ఉన్నాయి. అధికారులకు చెప్పినా కానీ పట్టించుకునే పరిస్థితి లేదు. అందులో బాకరాపేట చెరువు, శివాలయం కుంట, సీమాంక్ హాస్పిటల్ కుంట కొన్ని సంవత్సరములుగా ఆక్రమణకు గురవుతూ ఉన్నాయి. ఇక్కడ వ్యర్థాలు తీసుకొని వచ్చి చెరువు కాడ వేసి చెరువు అంతా బూడిపోయే పరిస్థితికి వచ్చింది. వర్షం పడినప్పుడు ఇక్కడ నీళ్ళన్నీ రోడ్లపైకి వచ్చేస్తూ ఉన్నాయి. కావున ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. అధికారులకు చెప్పినా కానీ పట్టించుకునే పరిస్థితి లేదు.
ఏది ఏమైనా మనిషి నిలువెత్తు స్వార్థానికి ప్రకృతి, ఆ ప్రకృతిలో ప్రధాన భాగమైన చెరువులు, నీటి కుంటలు, కాలువలు, నదులు నిలువున దోపిడీకి గురవుతున్నాయి. దాని పర్యవసానమే వరద, కరవు రూపంలో మనుషులు మూల్యం